హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ, దోసకాయ, టొమాటో ఈ మూడింటి కాంబినేషన్లో కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీ రైస్లోకి అలానే రోటీలోకి పుల్కాలోకి దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి కర్రీని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చిక్కుడుకాయలని తీసుకొని వీటిని సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకొని స్ట్రైనర్లో వేసుకోండి. అలానే ఒక ప్లేట్లోకి ఒక మీడియం సైజులో ఉన్న దోసకాయని అలానే మూడు టొమాటోలని కూడా తీసుకొని వీటిని కూడా సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఈ విధంగా అన్నింటిని కూడా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. అలానే ఒక ప్లేట్లోకి ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్ని సన్నగా కట్ చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టండి. దానిలోకి two to two and half spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వన్ స్పూన్ తాలింపు దినుసుని కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ మూడింటి కాంబినేషన్లో కర్రీ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకొని వీటన్నింటిని ఒకసారి ఇలా బాగా కలపండి. ఆనియన్స్ అనేది మనకి ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకొని వీటన్నింటిని మరొకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి చిక్కుడుకాయలని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని రెండు నిమిషాల పాటు బాగా మగ్గించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఈ చిక్కుడుకాయ ముక్కలు అనేవి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి.
ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ దోసకాయ ముక్కలు ఈ చిక్కుడుకాయ ముక్కలు కలిసేలాగా మరొకసారి ఇలా బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసి వీటిని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, మనకి దోసకాయ ముక్కలు అనేవి కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ టొమాటో ముక్కలు అనేవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా మగ్గించండి. ఈ మూడింటి కాంబినేషన్లో కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా అలానే రోటీలోకి దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ టొమాటో ముక్కలు అనేవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ సాల్ట్ అనేది ఈ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి వీటిని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి one and half tea spoon వరకు కారంని కూడా యాడ్ చేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఉంచేసి కారం అనేది మనకి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ గ్రేవీ మనకి దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ మనకి గ్రేవీ మొత్తం చిక్కగా అయ్యేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చూడండి, మనకి కర్రీ అనేది ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చివరగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే చిక్కుడుకాయ దోసకాయ టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకి, పుల్కాలోకి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే మీ కల మీ లైక్ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. అలానే ఈ రెసిపీ మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.